హలో అందరికీ, ఈరోజు ఏమేమి చేసిన అంటే చికెన్ ఫ్రై మా పిల్లల కోసం అనేసి ఉత్త ఫ్రై మాత్రమే చేసినాను. అలాగే ఉల్లిగడ్డ కారం, ఇదైతే ఆలు, అలాగే క్యాప్ చికెన్ వేసి రెండు కలిపి కాంబినేషన్ చేసినాను. ఇదైతే వంకాయ ఫ్రై, రొట్టె, అలాగే అన్నం. ఇప్పుడైతే మేము పెట్టుకుంటాము. మీకు అమ్మ చికెన్ అన్నం,
అన్నం చికెన్
రొట్టె మా పాపకు ఓన్లీ లెగ్ పీస్ కావాలి. ఫ్రై అంటే ఉత్త ఫ్రై చేసిన నేను. అలాగే రొట్టె, వంకాయ ఫ్రై చేసుకుంటున్నా.
చికెన్ వేసుకోనా?
వేసుకుంటున్నా తర్వాత. అలాగే వంకాయ ఫ్రై. నేనైతే వంకాయ ఫ్రై చేసుకున్నా. మా పాప కోసం అని చికెన్ ఫ్రై మాత్రమే వేసిన. వస్తుంది వంకాయ ఫ్రై అంటే ఇట్లా తొడిమేనతో వేసుకుంటే చాలా టేస్ట్ ఉంటుంది, అందుకని ఇట్లా తొడిమేతనే వేసినాను.
చికెన్ ఫ్రై బాగుంది.
అవునా? అసలు ఏం అవసరం లేదు, ఇట్లా అంటే ఇట్లా నోట్లో ఎక్కడ కరిగిపోయింది.
వంకాయ అయితే చాలా మెత్తగా ఉంది. మా అమ్మ చేస్తాను అది బాగుంటుంది కదా ఇంకా.
వంకాయ రొట్టె అయితే సూపర్ ఉంది. రొట్టెలకైతే వంకాయ కర్రీ సూపర్ ఉంది. నీళ్ళు వేయకుండా అల్లం పేస్ట్ వేయకుండా చేసినాను. టేస్ట్ అయితే సూపర్ ఉంది. అన్నం వేసుకుంటాము. తిను, రొట్టె తిని అన్నం తింటావా? అలాగే.
క్యాప్ చికెన్, 2 ఆలుగడ్డలు, 2 క్యాప్ చికెన్ వేసి చేసిన ఉత్త ఫ్రై చాలా టేస్ట్ ఉంటుంది. క్యాప్ చికెన్ అలాగే ఆలు. మా పాప ఉత్త మాత్రమే. లేదా చికెన్ ఫ్రై
మహాలక్ష్మి చేసింది ఎట్లుందో చూద్దాం నేను కూడా.
అన్నం కంటే తెచ్చలేను కానీ
రొట్టి
మా అల్లుడు వచ్చలేడు, పెద్ద అల్లుడు, అందుకు అలా చేసి టేస్ట్ చేస్తాను, కంపెనీ చేస్తుంది, అలాగే టేస్ట్ కూడా చేస్తాంట అలా చేసి.
కంప చేస్తుంది.
పనుకున్నాడు పెద్దోడు.
జీకో తింటావా? దా వాళ్ళు తిందిరా.
చిన్నాళ్ళు రెడీగా ఉన్నారులే, అంటున్నాడు.
మా చిన్నల్లుడు ఇంకా నిద్రపోయి ఇంక ఇప్పుడే లేచినాడు.
టేస్ట్ బాగుందిలే.
మా అమ్మ చేసేది ఏదైనా బాగుంటుంది.
చికెన్ ఫ్రై బాగుంది,
చీల్చిన తినిపో, చీల్చి.
తిందురా మళ్ళా.
కారం గిరం బాగుంది.
అన్నీ సరిపోయింది. ఎక్కువ.
ఈ చలికాలానికి జలుబు దగ్గులు ఉండేవి బాగా. ఈ చికెన్ కి దెబ్బకి పోతుంది ఇంకా కారం.
అది దెబ్బ పోతుంది. ఎందుకంటే చికెన్ ఫ్రై మాత్రమే వేసిన, బాగా కారం వేసి.
చీచి తినుమా.
తీసుకో, బాగా పెట్టుకొని ముందన్న పెట్టుకో, తిను తిను. చీచి కావాలంటే వాళ్ళ అమ్మ ఉండేందుకు మా అల్లుడు రాకున్నాడు, కానీ బాలే బాలే మా అల్లునికి ఇచ్చేసిన, వాడి ఇష్టం మంచిగా కాడి తినని. వంకాయలు అయితే కాడలతో చేసుకుంటే టేస్ట్ ఉంటుంది, అందుకే ఉత్త కాడలతోనే చేసినాను. మా అమ్మ వాళ్ళు చేస్తారు ఇట్లా కాడలతో వంకాయ ఫ్రై, అందుకే అమ్మ చేసిందని ఈరోజు స్పెషల్గా వంకాయ ఫ్రై చేసిన. మనకు కారమైందా? కొంచెం కొంచెమైనా
కొంచెమేనా? చాలు.
రొట్టెతో తిన్నంత తృప్తి అనిపించదు అనమాట. చికెను రొట్టె టేస్ట్ వేరుంటది. ఉల్లిగడ్డ కారం కూడా చేసిన. ఉల్లిగడ్డ కారం రోట్లో దంచిన ఉప్పు కారము లావు లావు ఉల్లిగడ్డలు కోసుకొని దంచి తర్వాత వేస్తే చాలా టేస్ట్ ఉంటది. టేస్ట్ బాగుంటదని ఉల్లిగడ్డ కారం చేసిన. నాకైతే ఇవన్నీ ఉన్నా కూడా ఉల్లిగడ్డ కారం మీదనే మనసు పెడుతుంది. రొట్టె అయిపోతే ఉల్లిగడ్డ కారం అన్నం కలుపుకొని తింటా. ఇంకా మా ఆడపిల్ల వాళ్ళు ఎవరు లేరు, బయటకు పోయినారు, ఇంకా రాలేదు పని ఉందనేసి. లేకుంటే వాళ్ళకి ఇట్లా చట్నీలు అంటే చాలా ఇష్టము, బాగా ఇష్టపడతారు చట్నీలు.
మా అమ్మ చేసే ప్రతి వంట వాళ్ళకి ఇష్టమే.
మా పాపకి రోజు చికెన్ అంటే కూడా జలుబు తగ్గుతున్నారు, ముక్కుతోనే మాట్లాడుతుంది
ఈ చలికాలం అంతేమా,
కదా.
ఎన్ని ట్యాబ్లెట్లు వాడినా ఫైవ్.
అందుకే అమ్మ చికెన్ రోజు చికెన్ కానీ ఒక ఉడకబెట్టిన గుడ్డు తింటే జలుబు తొందరగా తగ్గుతుంది, వేడి కాబట్టి.
వేడి కాబట్టి.
మా పాప ఫేవరెట్ లెగ్ పీస్
అప్పనే పెడుతున్నా, అప్పనే అప్ప చూసి పెడుతున్నాను.
అని వెళ్ళకు నీకు పట్టుమను. అన్నము చిరిగిపోతే ఇట్లా చట్నీలకి సూపర్ ఉంటుందని అన్నం ఈరోజు చిరిగి పెట్టినాను. ఉల్లిగడ్డ కర్రీ తాలింపు వేసిన. చీ తినునేనా? నేనైతే చట్నీతో తింటున్నా.
వేసుకుంటా ముక్క. అలాగే ఉల్లిగడ్డ చట్నీ అన్నం, వేడి వేడి అన్నం ఉల్లిగడ్డ చట్నీ, అది కూడా చట్నీ ఉల్లిగడ్డ కారము బాగా అన్నం అయితే చిరిగిపోవాలా, చిరిగిపోతే కొంచెం ఉప్పు వేసుకొని చేసుకోవాలా, అంత టేస్ట్ ఉంటది ఉల్లిగడ్డ చట్నీ అన్నం. తెచ్చమాలి.
అమ్ముల దగ్గర పో.
నిద్రపోయి లేచినాడు, అందుకు ఏం చేయాలో అర్థం కాక నిలబడి.
కారం అంటున్నాడు కానీ తింటున్నాడు, చీచు కావాలంటున్నాడు.
కారం ఉందంట.
కారం ఉన్నా మరి చీచు.
మా దగ్గర అసలు స్వీట్ పడదు కదట.
ఏదైనా
స్వీట్ పడదు కదా.
స్వీట్ ఇష్టం లేదు వానికి, కారం. దా ఇట్రా ఇషాన్, కమ్ ఇషాన్, చూపిస్తారా?
భలే ఉంది ఉల్లిగడ్డ చట్నీ కదా, ఇంటికి వస్తుంది స్మెల్.
అట్లా ఉల్లిగడ్డ చట్నీ తింటుంటే చాలా టేస్ట్ ఉంది.
ఇవన్నీ తింటరా?
రెండు ముక్కలు తిన్నాములు, ఇంకా
మీకు వేస్తాను అన్న.
లెగ్గులు ఉన్నాయి చూడు.
వేసేస్తా.
అదేంటి?
చికెన్ ఫ్రై అండి.
అయిపోయింది అన్నాడే.
ఈ దండిగా చాలే.
అమ్మ కలిపి అమ్మ మనకి చూడు లడ్డు లెగ్గు
లెగ్గు కావాలి నాకు, లెగ్గు ఉంటే చాలు
చాలా.
చాలు.
మా బాబుకి కూడా ఒక లెగ్ పీస్ అలాగే ఇట్లా గ్రేవ్ ఉంటేనే బాగా ఇష్టంగా తింటారు. అందుకని వాళ్ళ కోసం మొత్తం ఫ్రై చేసేసిన. తింటే
అన్న కోసం చెల్లెలు కల్పిస్తుంది.
వాళ్ళ అన్న ఎంత పెద్దగైనా కలిపించుకొని తింటాడు. అందుకు వాళ్ళ చెల్లెలు కల్పిస్తుంది. రెండు ముద్దలు పెడితే ఉల్లిగడ్డ చట్నీ అన్నం. చట్నీ అన్నం తింటారా? నువ్వే.
అందరికి నోరు ఊరిపోతుంది.
జై కారు తింటాడు.
మా ఇవాన్ అంటే టేస్ట్లు చెప్తుండే.
ఏ వాళ్ళ చిట్టుందే బోది వాళ్ళ
నాకు కొంచెం ఏలికి దెబ్బ తగిలింది, అందుకే అన్నం కలుపుకోలేకున్నాను.
తెచ్చుకోపోయి
చీచీనా మరి చీ చంపుకుంటే పట్టు
చీచి.
అన్నంలో కలిపి చీచొకటి సప్పగా అయిపోతుంది. అన్నంలో కలిపితే కారం ఉండదు.
కారం అంటున్నాడు కానీ తింటున్నాడు. టేస్ట్ నచ్చింది వానికి, కారం ఉన్నా అందుకు అడుగుతున్నాడు. తినుపా.
పట్లడు జీక ఏంటంటే జీక. అలాగే కారం కారం ఉంది, టేస్ట్ కూడా సూపర్ ఉంది.
విజయ్ సెల్ మర్చిపోతున్నావు.
అమ్మో కారం వేసినట్టు ఓమైంది అయిపోయి పిల్ల వచ్చేసరికి కారం కూడా మాయమైపోయింది.
కారం వేసింది.
మమ్ము తినదులే.
అదేమంటారు తెలియదు కదా.
మా ఆయన తప్పుడు పిల్లలు భయపడతాడు.
ఇవాన్ అయితే ఎత్తుకొని తిరుగుతాడు పిల్లల్ని.
రొట్టెకి చికెన్ ఫ్రైకి మా పాపకి కడుపు బాగా హ్యాపీగా ఈరోజు మనస్ఫూర్తిగా కడుపు నిండా తినేసింది చికెన్ ఫ్రై రొట్టె.
సో
సరే, తిను తిను. పప్పాయి కట్ చేసుకున్నాం చెప్పు.
మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
బాయ్.